ఇంకా
400.
ఎంత బగారెడ్డి?
నాలుగు 1200నా?
పోరాదు. ఓకే మరి ఇంకేంది? వాళ్ళు నాకు ఉండదు, నాకు ఉండదు కదా.
ఫీల్గా తీసేయండి.
తీసేస్తారు, తెచ్చుకుంటే నేను తీసుకుంటాను.
ఏం చెప్పాలి, పోయినాక వాళ్ళు అడుగుతారు లేదంటే నీకు నేనేం అడిగేటట్టు ఉండదు.
ఓకే. Kilo chicken
phone ఇక్కడే ఉందా?
ఇక్కడ ఫోన్.
ఫోన్ రావట్లేదు. ఫోన్ రావట్లేదు.
ఫోన్ ఏమొస్తుంది?
కొట్టాలా?
కొట్టు, కొట్టించలే.
వస్తుందన్నా ఇప్పుడు మాట్లాడు. మాట్లాడదు కానీ ఏందో అసలు ఎట్లా యాక్సెప్ట్ చేయాలి? చేయి యాప్ పోయి చేయాలి. లౌడ్ స్పీడా? హలో, ఈ అమ్మ ఇక్కడ పంచాయతీ అన్న, నీకు నల్లి కదా చూడు. తీసుకోనా, కొట్టినా 250 కొట్టించిన కొట్టించిన.
రావాలి కదా.
ఓకే.
నాకు కూడా అందులో నాకు కూడా అందులో
అది వాళ్ళకి ఆపరేటింగ్ వస్తలేదు, ఇందులో ఆర్డర్ కనపడతలేదు.
బోటి దియే హో గయా.
హాఫ్ అయితే
ఇది ఎంత అయితే తీసేసుకో. అయిపోయిందా?
అదే 200 ఉంటుంది కదా.
మీకు కావాల్సిన అన్నీ వేసిన, మంచిగా సీన్ వేసిన, లివర్ వేసిన, చాప్స్ వేసిన, ఏం కావాలో అన్నీ వేసిన. లివర్ లేగా
Rupees 850 received on PhonePe. Thank you, boss.
ఇది కిడ్నీలు తీసి బనాయిస్
సార్కి ఇయ్యాలరా, లేకు ఇక్కడ పెట్టు.
చూస్ తీస్తున్నారు, మొన్న సాఫ్ చేస్తున్నారు.
ఇలా 11:40కే డల్ అయింది ఏందన్న?
ఒక్కో తీరు ఒక తీరు ఉంటుంది.
అయిపోయింది సార్, లేవు, అయిపోయినాయి. పొద్దునట్టు రావాలి మీరు బేజా కావాలంటే.
నేను సరిగ్గా రాలేనని ఇప్పుడు వచ్చిన.
అయ్యో, మీరు ముందే ఫోన్ చేయొచ్చు కదండి.
ఈ ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు, ఈ బాబాయ్ లేదు,
ఈ కార్డులన్నా కొట్టిస్తామండి ఇక రేపు తప్పేటట్లేదు.
ఈ బాబాయ్ లేదు. ఆయన నాకు గుర్తే.
రేపు రండి, మంగళవారం రా, ఇచ్చేస్తా ఇక.
సరే, వేరే నుంచి వచ్చిన.
కొంచెం చూడు, ఇందాక ఫోన్ మాట్లాడినప్పుడు అది ఏంది ఎట్లా కాల్చింది అట్లే ఉందా, తీసి వేరేదైనా పెట్టు.
ఏం కాల్సిన
సెట్ చేయన్న, నువ్వు కాల్చిన నేను వచ్చినా నేను అది తీసి వేరే పెట్టు మళ్ళా డిస్ప్లే.
అంటే ఒకటే కాదు, ఒకటే కాదు. నువ్వే కాల్చింది.
అయిపోయిందా మొత్తం?
అయిపోయింది, అదే ఫినిషింగ్ ఇక లాస్ట్ మొత్తం
కాల్చింది అయిపోయిందా?
కావాలి.
అదే సరే సరే సరే.
ఉండని ఇంకా అది ఏం కాదు.
మూడు మూడు అంట
ఓకే, అయిపోయిందా పేమెంట్? ఎక్కువ వేడి నీళ్ళు ముంచిండు ఆయన.
మీ అమ్మ ఇస్తాను.
కరెక్ట్.
యూట్యూబ్
మాకేర్ కంటే
నా రైట్ మరి.
ఓకేనా?
6-7%
బ్లూటూత్ కనెక్ట్ కాదు, నువ్వు అనవసరంగా నువ్వు. హలో, షాప్లో ఉన్నా కాబట్టి షాప్లో ఉన్నా, చెప్పు. ఇస్తా కదా.
केरे बचाव तमिलनाडु
సరే ఓకే. ఏమేమి కావాలి దాంట్లో?
అయిపోయింది సార్.
నల్లి, ఓన్లీ నల్లి, ఇంకేమవుతుంది? లివర్ ఇట్లా ఏమవుతుంది? సరే ఓకే డన్. నీకున్నది సరిపోయిందంటావా? ఓకే, ఇంకా ఫ్యాట్ వద్దా అంటావు? ఉన్నా చాలు. ఓకే రైట్ డన్ అన్న. 300 300. లేదు ఐస్ ఐస్ ఐస్లో పెట్టు, ఫ్రిడ్జ్ లేవే ఉండదు. అదే అదే అందుకే నీకు చెప్తున్నా. ఓకే.
ఓకే, నీకేనా? ఏది నడుము వేసిన నీకు వేసిన ఏముంటే వేస్తా, ఏదైనా వేస్తా.
400. అదేంటి?
ఓకే, ఏమైనా ఏమైనా ఏమయ్యాను.
జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సరే, ఫైనల్ కొట్టినాను, కొట్టి సార్.
లివర్ తీసి పక్కన వేసి హాఫ్ కేజీ కీమా.
కీమనా నీకు?
400 టీమ్.
మిషన్ రెడీ చేసుకో.
మిషనా?
హాఫ్ కేజీ 400 ప్రాసెస్ బోన్లెస్ వేసేస్తాం.
సరే, మొత్తం బోన్లెస్ వేసి ఇచ్చేసి మళ్ళీ బొక్కలేస్తే ఇబ్బంది అవుతుంది.
బొక్కలు వేయకు, బొక్కలు వేస్తే ఆగిపోతుంది అది. టిఫిన్ చేసినా
కడుపు నిండా.
బొక్కలు వద్దన్న.
బొక్కలు మీకు వేస్తా, నేను వేస్తా. అందులో అయితే ఎంత ఇవ్వాలి? 1000 రూపాయలేనా?
ఒకరోజు మళ్ళీ
800
2000 దాటే సార్కు.
2000?
2000 వేసినా నష్టం లేదు, ఏట మొత్తం వేసినా 6000.
ఏ టైం అవుతుందిరా.
500 ఇచ్చిపోతారు.
ఏ తమ్మి టైం ఎంత అయింది?
ఎంత వచ్చింది?
ఓ అయిపోవచ్చు అనుకున్నా.
మాకే ఇంకైనా 500 600 గొర్రెలు.
ఒక 5 20 25 లక్షలు.
ఏయ్ ఏయ్ ఏయ్,
ఏ మాదిగా
వరంగల్ ఐలోని తెలుసా? ఐలోని వరంగల్. ఇప్పుడు చేరిన మా అదే మా ఊరు. మా బామర్దలకు వందలు ఎకరం వందలు వందలు ఉంటాయి గొర్రెలు, ఒక్కటి కాదు.
ఏంటోళ్ళు మీరు?
ఎర్రగొల్ల. ఎర్రగొల్ల.
ఎర్రగొల్లే, ఎర్రగొల్లే.
ఇంటి పేరు
వల్లపు,
ఏంటది?
వల్లపు.
వల్లపు, మల్లపు, చెల్లపు.
రాజులా పూజర్లా?
రాజులం.
రాజులా?
రౌండ్ రౌండ్ చేస్తారు.
ఎవరు?
సూర్యాపేట.
సూర్యాపేట పక్కన వేరెవరా?
మద్రాల.
మధ్యాల.
మధ్యరాలకు సూర్యాపేట ఎంత దూరం ఉందా? నువ్వు సింపుల్గా సూర్యాపేట అనేస్తావు నువ్వు.
చాలా దూరం.
బ్రాండ్.
ఎమ్మెల్యే వాడు మా ఇంటి పక్కనోడు, మా బాబాయ్ గెలిపించిన.
ఆయన అన్నీ చేస్తాడు.
పొద్దునకి వస్తే 1000 1500 ఇచ్చిగా.
350 Single piece 350. దాంట్లో ఆ నీళ్ళు మొత్తం డ్రమ్లో వస్తే మొత్తం నీట్గా వస్తుంది. కోళ్ళు పోసిన డ్రమ్లో వేయాలి నీళ్ళు.
రెండు పోతుందా?